వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవ కార్యక్రమాలకు గాను ఈ నెల ఐదున హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నాకు మహాత్మా జ్యోతిబా ఫులే నేషనల్ అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు రావడానికి నేను మాలి కులంలో పుట్టినందుకు, మాలి సమాజంలో నేను పనిచేస్తున్నందుకు, మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే వారసునిగా పుట్టినందుకు నాకు జ్యోతిబా ఫులే అవార్డే రావడం నిజంగా నాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నా. దీనికి తోడు గత కొన్ని సంవత్సరాలుగా నేను ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన మాలి కులాసుల పెద్ద మనుషులతో అందరితోటి కలిసి పనిచేస్తున్నా. నాకు అవార్డు రా వచ్చిందని తెలవంగానే ఒక రాష్ట్ర జిల్లా నాయకులు మారుమూల ప్రాంతమైన మా బారిగూడ గ్రామంలో నా ఇంటి వద్దకు వచ్చి నన్ను గుర్తించి నన్ను ప్రోత్సహించడానికి నన్ను సన్మానించినందుకు వారికి ఈ జన్మంతా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి శుభ సందర్భాలు మా మాలి కులస్తులకు ఇంతవరకు అవగాహన లేదు. ఇలాంటి అవార్డు కూడా నాకు తెలిసి బహుశా మా తల్లిదండ్రులు పుట్టిన కాడి నుంచి కూడా ఎవరికి రాకపోవచ్చు. కానీ నేను చేసిన కృషి, నాకు చూపిన ఈ మాలి కులస్తు కుల పెద్ద మనుషుల ప్రేమ అనురాగాలు నాకు అన్నీ కలిసి వచ్చినాయి. నేను కష్టపడ్డా, వాళ్ళు నాకు సహకరించిండ్రు. కాబట్టి నాకు మహాత్మా జ్యోతిరావు పూలే నేషనల్ అవార్డు హైదరాబాద్లో అందుకోవడం నాకు నిజంగా చాలా గొప్ప విషయం. ఇకపోతే ఒక నా చిన్న రిక్వెస్ట్ మా మాలి కులస్తులకు, నాకు ఇంత పెద్ద జ్యోతిబా ఫులే అవార్డు వస్తే కొంతమంది నాకు కంగ్రాచులేషన్స్ చెప్పడానికి కూడా వెనకాడిండ్రు. అంటే గా మారుమూల ప్రాంతానికి ఆ శ్రీనివాస్ ఎవరు, గాయనక అత్తే మేమెందుకు కంగ్రాచులేషన్స్ చెప్పాలని ఇది అనుకోవడం నిజంగా బాధాకరమైన విషయం. దీనికి నేను ఏ విధంగా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. కానీ నాకు వచ్చిన ఈ అవార్డు, నాకు జరుగుతున్న ఈ సన్మానాలు, నాకు అందుతున్న అభినందనలు అన్నీ కలిపి మా మాలి సమాజానికి అంకితం చేస్తున్నట్టు మేము రాష్ట్ర పెద్దలందరి ముందు నేను సభనీయంగా గర్వపడి చెప్తున్నా. నన్ను ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను మీతో ఉంటా, మీతో కలిసి పని చేస్తానని మీకు రాష్ట్ర జిల్లా నాయకులకు అందరికీ కూడా మాట ఇస్తూ మరొక్కసారి నా ఇంటికి వచ్చి నన్ను సన్మానం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై జ్యోతి, జై జ్యోతి.
జై క్రాంతి.